Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు 9505082613. Shri Bhramara BVSR homes.
దర్శిపట్నంలో భారీగా అక్రమ మద్యం పట్టుబడింది. ఎక్సైజ్ సిఐ కె శ్రీనివాసరావు నేతృత్వంలో చేపట్టిన దాడుల్లో అక్రమంగా విక్రయాలు సాగించేందుకు నిల్వ చేసిన 12 క్వార్టర్ల బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఎక్సైజ్ సిబ్బంది నాగరాజు, శ్రీనివాసులు ఈ దాడుల్లో పాల్గొన్నారు.
Darsi prohibition and excise station పరిధిలో ఉన్న 5 మండలాల్లో కూడాను బ్రాందీ షాపులు పూర్తి స్థాయిలో రన్ అవుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మద్యం పాలసీని తీసుకొచ్చింది. దీంట్లో భాగంగా రూల్స్ అన్నీ కూడా సక్రమంగా పాటిస్తూ జరుగుతూ ఉంది. షాపుల్లో ప్రతి షాపు కూడా ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు వ్యాపారం చేయాలా. అట్లాగే లూజ్ సేల్స్ కానీ, ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ అమ్మడం కానీ అట్లాంటి ఏమీ ఎక్కడ కూడా జరగట్లేదు. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల గ్రామాల్లో ఈ బెల్ట్ షాపులో అమ్ముతున్నాయని కంప్లైంట్లు మా దృష్టికి రావడం జరుగుతూ ఉంది. దాని మీద ప్రతినిత్యం మేము మా సిబ్బందితో కలిసి ప్రతిరోజు కూడా దాడి చేసి ఆ బెల్ట్ కేసులు అనేది పెట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా తెల్లవారుజామున మన దర్శిపట్నంలోని బస్టాండ్ ఏరియాలో ఒక వ్యక్తి మద్యం బాటిల్ అమ్ముతున్న సమాచారం మేరకు మేము మా సిబ్బంది దాడి చేసి ఒక 12 మద్యం సీసాల క్వార్టర్ బాటిల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ప్రభుత్వ ఆదేశాల మేరకు లైసెన్స్ దారులందరూ కూడా వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నట్లు సమాచారం ఉంటే మాకు తెలియజేయండి. కఠినమైన చర్యలు తీసుకొని ఈ బెల్ట్ షాపులు కూడా లేకుండా చర్యలు తీసుకుంటామని నేను ముఖ్యంగా మీకు తెలియజేస్తున్నాను.
Like, share, subscribe, and get notification.